జై శ్రీమన్నారాయణ. ఈరోజు స్వామివారి సూక్తి, ఎంత కష్టమైనా సరే గురువు మరియు దేవునిపై పూర్తి నమ్మకంతో సరైన మార్గాన్ని ఎంచుకోండి అని మనకు చక్కని సందేశాన్ని ఇచ్చారు. శ్రేయాంసి బహువిఘ్నాని అని సంస్కృతంలో ఒక సామెత ఉంది. మంచి పనులు చేస్తూ ఉంటే ఎన్నో కష్టాలు ఎదురవుతాయి. చరిత్ర పురుషులైన రాముడికి కృష్ణుడికి కూడా ఈ భూలోకంలో అవతరించడం వల్ల ఎన్నో కష్టాలు కలిగాయి. రామాయణం కానీ భాగవతం కానీ మనం పరిశీలించినట్లయితే అది మనకు తెలుస్తుంది. మానవ మాత్రులకు కష్టాలు కలగడం ఏమంతా గొప్ప విషయం కాదు, పెద్ద విషయం కాదు. కష్టం కలిగినప్పుడు అప్పుడప్పుడు మన మనస్తత్వం ఎలా ఉంటుందంటే, నేను చక్కని గురువును ఆశ్రయించాను, ఆ భగవంతుని నిరంతరం ధ్యానం చేస్తూ ఉన్నాను, పూజ చేస్తూ ఉన్నాను, దాన ధర్మాలు చేస్తూ ఉన్నాను, అయినప్పటికీ నాకు ఎంతో కష్టం కలుగుతుంది, బాధలు కలుగుతున్నాయి. ఏమి చేయని వారు ఆనందంగా ఉన్నారు, సుఖంగా ఉన్నారు, ఆస్తులు సంపాదించుకున్నారు, ఇలా రకరకాలైన ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. ఆ సమయంలో తను నమ్మిన గురువును కానీ లేక నిత్యం ఆరాధించే దేవునిపై కానీ నమ్మకాన్ని వదిలివేసే అవకాశం ఉంది. వేరే ఏదో జరుగుతుంది, ఎక్కడికో వెళితే ఏదో లాభం జరుగుతుందని భౌతికంగా మనం ఆలోచిస్తూ ఉంటాం. అలా భౌతికంగా ఆలోచించి గురువులను మార్చడము, మతాలను మార్చడము, దైవాలను మార్చడం చేస్తూ ఉంటారు. కానీ మార్చుకోవాల్సింది మన మనస్సు. కష్టాలు అనేవి ఈ భూమిపై జన్మ ఎత్తిన తర్వాత తప్పవు. కాబట్టి మన ప్రవర్తనలో మార్పును తెచ్చుకుంటూ భగవంతుడు బోధించినట్లుగా, భగవద్గీతలో చెప్పిన విధంగా, ఆచార్యులు మనకు సెలవిచ్చిన విధంగా మనం దానిని నిర్మించుకోవడం మంచిది. ఇదే విషయాన్ని స్వామివారు no matter how difficult it is, choose the right path with complete faith in Guru and God అంటున్నారు. కాబట్టి ఆ నమ్మకాన్ని వమ్ము కానీయకుండా నమ్మిన సిద్ధాంతాన్ని ఆచరించినట్లయితే ఏదో ఒకనాటికి మనకు మంచి ఫలితాలు కలుగుతాయి, మంచి మార్గంలో పయనిస్తాము. మన అంతిమ లక్ష్యమైన ఆ వైకుంఠధాముని చేరడానికి ప్రయత్నిద్దాం. శుభం భూయాత్.